కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ అదివో అల్లదివో అమెరికా, రచన చిలుకూరి దీవెన గారు. ఈ కథ రాయలసీమ హాస్య కథలలో భాగంగా తీసుకోబడింది. కథ మొదలు పెడదాం. ఇంకా తెల్లారలేదు. గనగనమంటూ అలారం మోగింది. కాంపౌండ్ గోడ మీద కునికిపాట్లు పడుతున్న ఎర్రకోడి పుంజు ఉలిక్కిపడింది. పాడు అలారం మంచి కునుకు పాడు చేసింది అనుకుంటూ రెక్కల్ని టపటపలాడించి కొక్కరొక్కో అంటూ కూయడం మొదలుపెట్టింది. అప్పుడే 4 గంటలయ్యిందా దీని దుంపదెగ అని గొనుక్కుంటూ అలారం పీక నొక్కాడు రామనాథం. అది ఆగింది. అయితే కోడిపుంజు మాత్రం కూస్తూనే ఉంది. అది పక్కింటి వాళ్ళది కాకుంటే ఈ పాటికి ఎప్పుడో కోసి కూరొండుకు తినేసి ఉండేవాడు రామనాథం. నిద్రాభంగం కావడంతో విసుగ్గా కొడుకు గదిలోకి వచ్చి, లేవరా రాజేష్, అప్పుడే 4 గంటలయ్యింది, ట్యూషన్కి పోవాలి కదా లేపుతున్నాడు. కళ్ళల్లో విసుగుని నిద్ర మింగేసింది. మధ్య మధ్య ఆవులిస్తున్నాడు అతను. రే లేవరా. ఊ డాడీ, 5 నిమిషాలు అన్నాడు రాజేష్ అటు తిరిగి పడుకుంటూ. వీడి ట్యూషన్ మాట దేవుడెరుగు, వీడిని నిద్ర లేపడానికి నేను మరో 5 నిమిషాలు నిద్ర మానుకొని ఎదురు చూడాలి అనుకుని, 5 నిమిషాలు కాదు కదా, అర నిమిషం కూడా నిద్రపోనేను. ఇదే అమెరికాలో అయితే నీ వయసు వాళ్ళు ఇంత సోమరిగా ఉండరు అన్నాడు. అమెరికా అన్న మాట అప్రయత్నంగా తన నోట రాగానే రామనాథం నిద్ర టక్కున ఎగిరిపోయింది. రెట్టించిన ఉత్సాహంతో నిద్ర లేపడం మొదలుపెట్టాడు. రామనాథానికి అమెరికా అన్న పదమే ఓ అనిర్వచనీయమైన ఆనందాన్ని కలుగజేస్తుంది. భారతదేశంలో పుట్టినందుకు, అందున తెలుగువాడిగా పుట్టినందుకు కృంగిపోయే చాలామందిలాగే రామనాథం కృంగిపోతుంటాడు ఎప్పుడు. కత్తిరించినా లాభం లేకుండా అతుక్కుపోతున్న రెప్పల్ని బలవంతంగా తెరవడానికి ప్రయత్నిస్తూ లేచి కూర్చున్నాడు రాజేష్. అమెరికాలో నిన్ను ఎవర్రా ఇంతసేపు లేపేది? నీ అంతట నువ్వే లేచి రెడీ అవ్వాలి మరి. 10thలోనే నువ్వు ఇలా అయితే కష్టంరా, లే త్వరగా రెడీ అవ్వు అన్నాడు. రాజేష్ నెమ్మదిగా అడుగులో అడుగులేస్తూ బాత్రూం వైపు నడిచాడు. నడుస్తూ రెడీ అవుతూ కూడా నిద్రపోయే వీలు లేనందుకు బాధపడుతూ మరోపక్క అమెరికా జపంతో పరవశించిపోయే తండ్రిని చూసి, అసలు ఆ అమెరికాను కనిపెట్టిన కొలంబస్సే నా ముందుకు వస్తే ఇప్పుడు నా చేతుల్లో అయిపోయేవాడు అనుకున్నాడు. ఇలా ప్రతిరోజు తెల్లారే అనుకోవడం, బాధపడడం రాజేష్కు పరిపాటే. మరోవైపు అమెరికా తన్మయత్వంలో అమెరికాలో మనుషులు అసలెంతసేపు నిద్రపోతారో, నిద్రపోతారో లేదో, అయినా శుభ్రంగా రెండు చేతులారా సంపాదించే వారికి నిద్రెందుకు? వీడు అమెరికా పోయిన తర్వాత మారతాడో లేదో అంటూ తనలో తానే మాట్లాడుకుంటున్నాడు రామనాథం. ఈ గోలతో రామనాథం భార్య సుజాతకు కూడా మెలకువ వచ్చింది. అబ్బా, మీ అమెరికా గోల అప్పుడే మొదలు పెట్టేశారు. పాపం వాడిని ఎందుకు కాల్చుకు తింటారు? రాత్రి 12 గంటల దాకా చదివించారుగా. కనీసం 5 గంటల సేపైనా నిద్ర లేకపోతే వాడి ఆరోగ్యం ఏమైపోవాలి? ఈ వయసు పిల్లలు దాదాపు 8 గంటలు నిద్రపోవాలట. వాడింకా 10th కదా చదువుతున్నాడు. మీరేమో రేపే అమెరికా ఫ్లైట్ ఎక్కించేసేలా ఉన్నారే అంది చిరుకోపంతో. ఇదిగో ఇలాగే వాడిని గారాబం చేసి చెడగొడుతున్నావు అన్నాడు. ఈలోగా రాజేష్ రెడీ అయిపోయి గోనె సంచికి అటుగా ఇటుగా ఉన్న బ్యాగునొకదాన్ని రెండు భుజాలకు తగిలించుకొని అందులో స్థలం చాలకేమో చెరో కేజీ ఉన్న మహా గ్రంథాల్లాంటి పుస్తకాలని రెండింటినీ రెండు చేతులతో బలంగా పట్టుకొని హడావిడిగా పరుగులాంటి నడకతో వెళ్ళబోయాడు. ఇంతలో సుజాత వాడికి హార్లిక్స్ కలిపి తెచ్చింది. తాగరా, హార్లిక్స్ తాగిపో, అంతంత బరువు మోస్తావు, శక్తి కావాలి కదా అంటూ తాపత్రయపడుతుంది. లేదమ్మా, వచ్చిన తర్వాత తాగుతాలే, ఇప్పుడు టైం లేదు, ఆలస్యమైతే మాస్టారు ఈ బ్యాగుతోనే గుంజీలు తీయమంటారు అంటూ వెళ్ళిపోయాడు. చూసారా వాడిని, ఉత్త కడుపుతో 8 గంటల వరకు ఎలా ఉంటాడు అంది బాధగా. ఏం పర్వాలేదు, తిండి, నిద్ర, నీళ్ళు, పాలు అనుకుంటూ ఉంటే ఇక వాడు ఎంసెట్లో ర్యాంకు తెచ్చుకున్నట్లే. అమెరికా పోవాలంటే ఆ మాత్రం కష్టపడాల్సిందే అన్నాడు. మీకు చెప్పడముందే అని తల పట్టుకొని వంటింట్లోకి వెళ్ళిపోయింది సుజాత. 8 గంటలకంతా వచ్చేశాడు రాజేష్. అప్పటికే స్కూల్ యూనిఫామ్తో సహా రెడీ అయిపోయి ఉండడం వల్ల ట్యూషన్ హోంవర్క్ రాసుకుంటున్నాడు. What Rajesh, are you completed your homework అన్నాడు హోంవర్క్లో పీకల్లోతు మునిగిపోయిన రాజేష్తో రామనాథన్. ఆ నాన్న, అయిపోయింది అన్నాడు. అంతే, రామనాథానికి కోపం నషాలానికి అంటింది. రామనాథం ఎంతటి తప్పైనా క్షమిస్తాడు కానీ పొరపాటునన్నా తన కొడుకు నాన్న అంటే భరించలేడు. ఏరా వెధవా, నాన్న అంటూ తెలుగులో ఏంట్రా ఆ ముక్క ఇంగ్లీష్లో అనలేవు అన్నాడు. కానీ వాడికి బదులిచ్చే తీరిక కూడా లేదు. అయితే సుజాతకు మాత్రం మమ్మీ అంటే సరిపోదు, కమ్మగా అమ్మ అనాలని ఉంటుంది. సుజాత రాజేష్కు టిఫిన్ తీసుకొచ్చింది. వాడు దాని దిక్కైనా చూడకుండా గడియారం వంక చూస్తూ రెండు చేతులతో నోట్లో కుక్కుకొని నీళ్ల సహాయంతో మింగే ప్రయత్నంలో ఉన్నాడు. చూడవే, వీడు ఇప్పటికీ సరిగ్గా ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నాడు. అమెరికాకు పోయినా ఇంతేనా వీడు? అమెరికన్ ఇంగ్లీష్ గడగడా మాట్లాడుతూ అమెరికా కారులో అమెరికా వాడిలా తిరుగుతూ ఉంటే రామనాథం ఊహల్లో తేలుతున్నాడు. అమ్మా, డాడీ టాటా అన్నాడు రాజేష్. అప్పుడే అమెరికాకా అన్నాడు రామనాథం ఉలిక్కిపడి. అబ్బా, స్కూల్కి డాడీ అనేసి వాడు వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వస్తూనే సుజాతతో చెప్పాడు రామనాథం. సుజాత, మా రామారావు చిన్న తమ్ముడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పానుగా, అతను నిన్ననే ఇక్కడికి వచ్చాడంట వాళ్ళ చిన్నాన్న కూతురి పెళ్ళికని. నేనోసారి రామారావుతో నీ తమ్ముడు వస్తే చెప్పబోయ్, అమెరికా గురించి కాస్త వివరంగా తెలుసుకోవాలి అని అన్నానులే. అందుకే ఆఫీస్కి ఫోన్ చేశాడు. మరి నేను వెళ్ళొస్తా. అతడిని అడిగి అమెరికాలో ఎలా గాలి పీల్చాలి, ఎలా తుమ్మాలి, ఎలా నమలాలో కూడా తెలుసుకుని రండి. ఎప్పుడు అమెరికా అమెరికా అమెరికా. అయ్యో అదేంటి అప్పుడే బయలుదేరుతున్నారు? కాఫీ తాగి టిఫిన్ తిని వెళ్ళండి అంటుంటే, టిఫిన్దేముంది, అతను ఇప్పుడే ఫ్రీగా ఉన్నాడంట, మళ్ళీ అతను బిజీ అయిపోతే నేను ఎక్కువసేపు మాట్లాడలేను కదా అన్నాడు రామనాథం తన తెలివితేటలకు తన జబ్బలను తానే చరుచుకుంటూ. సంతోషించాంలేండి అంది సుజాత. మరుసటి రోజు మధ్యాహ్నం భోజనానికి రావడంతో ఏవేవో రకరకాల కవర్లు పట్టుకుని సుజాత చేతికిచ్చి లోపల పెట్టమన్నాడు రామనాథన్. ఏమిటండి ఇవి? ఇవాళ విశేషమేమీ లేదు కదా అంది అనుమానంగా. విశేషమేమీ లేదు కానీ ఇవన్నీ రాజేష్కే అని ఒక్కొక్కటి తెరిచి చూపిస్తూ, ఇది డైనింగ్ టేబుల్ డ్రెస్, ఇది బ్రెడ్, ఇది జామ్, ఇవేమో ఫోర్కులు, కత్తులు, స్పూన్లు అంటూ లిస్ట్ అంతా చెప్పాడు. ఇవన్నీ ఎందుకు? మనవాడు మామూలుగా బాగానే తింటున్నాడే. అది కాదు, నేను నిన్న కలిశానే ఆ అమెరికా ఆయన చెప్పాడు ఇవన్నీ అమెరికాలో డైనింగ్ టేబుల్ మేనర్స్ అని, అందుకే తెచ్చా. ఇప్పటి నుండి అలవాటు చేస్తే అమెరికాలో వాడు ఈజీగా అడ్జస్ట్ అయిపోతాడు. అరెరే, నీకు అసలు చూపించనే లేదు కదూ అంటూ జేబులోంచి 6 రకాల రంగురంగుల మాత్రలు షీట్లు బయటకు తీశాడు. ఇవేమిటి? ఏమైంది? మీకేమన్నా ఒంట్లో బాగాలేదా? అయినా డాక్టరు ఇన్ని రకాల మాత్రలు ఎందుకు ఇచ్చాడు? నాకేదో భయంగా ఉంది అంది కంగారు పడుతూ. అయ్యో పిచ్చి సుజీ, నాకేమీ లేదు, ఇవి నా కోసం కాదు.
అన్నీ మన రాజేష్ కోసమే అంటుంటే సుజాతకు ఒళ్ళంతా చెమటలు పట్టేసి వరండాలో కూలబడిపోయింది. ఆమె ఎందుకలా అయిపోయిందో అర్థం కాక భయపడిపోతున్నాడు రామనాథం. సుజాత మెల్లగా వణుకుతున్న కంఠంతో, నిజం చెప్పండి, రాజేష్కేమైంది? మీరేదో దాస్తున్నారు అంది రామనాథాన్ని అయోమయంగా చూస్తూ. రాజేష్కా? వాడికేమైంది అన్నాడు. మరి వాడికి అన్ని మాత్రలెందుకు అంది అనుమానంగా. ఓసి ఇవా? ఇవి రోగాలకి రొస్టులకి వాడే మందులు కాదే. ఇదిగో ఈ 6 రంగుల మాత్రలు ఒక్కోటి ఒక్కో సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్ పెంచుతాయట. ఒక్కో రంగువి ఒక్కో రోజు వాడితే మనవాడు అన్ని సబ్జెక్టుల్లో మాస్టర్ అయిపోతాడు. అమెరికా వాళ్ళే వెతుక్కుంటూ వచ్చి మనవాడిని అమెరికా తీసుకొని పోతారు అన్నాడు ఉత్సాహంగా. సుజాతకు నిజంగా చిర్రెత్తుకొచ్చి ఇంతెత్తు లేచింది రామనాథం మీదికి. ఇది కూడా ఆ అమెరికా వాడే చెప్పాడా అని కోపంగా అంటుంటే, లేదు లేదు, ఇందాక మా ఆఫీస్కి ఓ మందుల ఫ్యాక్టరీ ఏజెంటు వచ్చినాడులే, అతను చెప్పాడు. ఎంత మేలు కదా, రోజులెంత మారిపోయాయి సుజీ. ఇట్లాంటివే మా కాలంలో ఉండుంటే మా ఈ పాటికి మనమందరం అమెరికాలో ఉండేవాళ్ళం అని మురిసిపోతున్నాడు రామనాథం. సుజాతకి ఒళ్ళు మరింత మండింది. అంటే ఎవరు ఏదో చెప్పారని అడ్డమైన మాత్రలు వాడి చేత మింగిస్తారా? రేపొద్దున ఇంకెవడన్నా టెక్స్ట్ బుక్కుల్ని మెత్తగా రుబ్బి ఉండగా మింగిస్తే ఆ పుస్తకాల్లో జ్ఞానమంతా వచ్చేస్తుందని చెబితే అలాగే చేసేలా ఉన్నారు అంది అక్కస్తో. కానీ రామనాథం అలా ఏమైనా వీలవుతుందా అని ఆలోచిస్తున్నాడు. దేవుడా, దయచేసి అమెరికాలో అందరూ కాళ్లతో కాక చేతులతో నడుస్తారని ఎవరి చేత చెప్పించకు ప్లీజ్ అని మనసులో గట్టిగా వేడుకుంది. 2 రోజుల తర్వాత ఓ సాయంకాలం ఆఫీస్ నుండి హడావిడిగా ఇంటికొచ్చి నేరుగా వంటగదిలో ఉన్న సుజాత దగ్గరికి పోయి, సుజాత, సుజాత, నాకు జ్ఞానోదయమైంది. ఇన్ని రోజులు నేనెంత తప్పు చేశానో నాకు అర్థమైంది. నా స్నేహితుడొకడు నా కళ్ళు తెరిపించాడు అన్నాడు. సుజాత మొహంలో ఒక్కసారిగా 1000 పెట్రోమాక్స్ లైట్లు వెలిగాయి. అంటే ఈయన ఇక అమెరికా గోల మానేశాడన్నమాట. ఆహా అనుకుని ఎగిరి గంతేయాలనుకుంది. ఆనందంతో నిశ్చేష్టురాలైపోయింది. రామనాథం కుదపడంతో తేరుకుంది. ఏమిటలా అయిపోయావు? ఇన్ని రోజులు మనవాడు పొద్దున్నే లేవడానికి ఇబ్బంది పడుతూ స్కూల్ నుండి ఇంటికి వచ్చినప్పటి నుండి నీరసంగా నిరుత్సాహంగా ఉంటూ ఎప్పుడెప్పుడు నిద్రపోదామా అన్నట్లు ఉంటున్నాడు కదా అన్నాడు. అవును మరి, నిద్ర చాలకపోతే అలాగే ఉంటుంది అంటూ అడ్డు తగిలింది.
అదే నేను అవునేమో అనుకునేవాడిని. అది కాదు, లోపమంతా మనం వాడికి పెట్టే తిండిలోనే ఉంది. నువ్వు వాడికిష్టమని చపాతీలు, మసాలాలు, గుడ్లు అన్నీ పెడుతున్నావు కదా, అదేనట అసలైన లోపం అని కాస్త ఊపిరి పీల్చుకుని జేబులోంచి భద్రంగా ఓ కాగితాన్ని తీసి సుజాతకు చూపిస్తూ, ఇదిగో ఈ ఫుడ్ టైం టేబుల్ చూడు, ఇది పాటిస్తే మనవాడు ఫాస్ట్ అయిపోయి అందరికన్నా ముందు అమెరికా ఫ్లైట్ ఎక్కేస్తాడు అన్నాడు రామనాథం. ఆ టైం టేబుల్ ఇలా ఉంది. ఉదయం నానబెట్టిన బఠానీలు ఒక కప్పు, ఒక గ్లాసెడు పాలు. మధ్యాహ్నం సరిగ్గా 12:30కి రోకటితో దంచిన దంపుడు బియ్యం 150 గ్రాములు, మరో 100 గ్రాముల పచ్చి కూరగాయల భోజనం. రాత్రికి మళ్ళీ 150 గ్రాముల దంపుడు బియ్యం, 100 గ్రాముల పచ్చి కూరగాయల భోజనం. సుజాత మొహంలో పవర్ కట్. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.